వాళ్ళది అక్కడ పక్కనే పొలం ఉంది.
రాండ్రి.
వెళ్తున్నారు.
కొత్తగా ఎవరికైతే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయో దాని గురించి అధికారులు మరియు మీడియా మిత్రులు ఇక్కడికి విచ్చేసినందుకు వారికి ముందుగా ధన్యవాదములు. ఈ ఇందిరమ్మ ఇండ్ల గురించి ఈ ప్రజాప్రభుత్వంలో congress వస్తుంది ఇస్తుంది అని చెప్పారు. దాన్ని నిలబెట్టుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ముందుగా ధన్యవాదములు. ఆ తర్వాత గౌరవ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, వారి శ్రమ ఎంతో ఉంది. వారు ఎన్నో ఆటుపోట్లను తట్టుకొని ఒకేసారి అందరికి కావాలని చెప్పేసి లబ్ధిదారులు అడగడంలో అర్థం ఉంది. కానీ ఒకేసారి అందరికి ఇవ్వడం సాధ్యపడదని చెప్పి అందరికీ సర్ది చెప్పడంలో వారు సక్సెస్ అయ్యారు. ఈ విషయంలో మా దగ్గర కూడా ఇంకా రావాల్సిన ఇంకా ఇంకో 5-10 వరకు ఇంకా రాలేదు. సగం 7 వరకే ప్రస్తుతం అప్రూవల్ వచ్చింది. ఇప్పుడు మామిడి పండు కానీ ఏదైనా ఉంటే మనం పిందెలోనే తింటే అది ఒగరుగుంటుంది, ఆ తర్వాత తింటే పులుపు అవుతుంది. మరి పండినాక మన ఇంకో దాన్ని కొద్ది రోజులు ఆగితే ఇంకా తీయగా ఉంటుంది. అది ఎంత మధురమో ఇది కూడా అంతే. ఎవరు ఈ విషయాన్ని మాకు రాలేదు మాకు రాలేదని చెప్పేసి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఒకటికి 4 సార్లు మన 4 విడతలు మన ఇప్పుడు ఇంకా 3 సంవత్సరాల లోపే ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకరించింది. దయచేసి మాకు సహకరించాల్సిందిగా మా ఇందిరమ్మ కమిటీ తరఫున ధన్యవాదములు.